హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీకు అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. నేనైతే ఈరోజు నాగుల చవితి పండుగ చేసుకుంటున్నా, మీకు కూడా చూపిద్దామని వీడియో పెట్టాను. కొన్ని కొన్ని క్లిప్స్ మిస్ అయ్యానండి. చలిపిండి కోసం బియ్యం నానబెట్టి ఆరబెట్టాము. మా ఆయన బెల్లం దంచుతూ ఉన్నాడు. ఇంకా నువ్వులు నానబెట్టా, పెసరపప్పు కూడా పెడతాము మేము. వడపప్పు కూడా నానబెట్టేశాను. ఇంకా ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలండి. వడపప్పు ఓన్లీ ఇట్లానే నానబెడతాను. నువ్వులు ప్లస్ బియ్యం పిండి మిక్సీ పట్టాలి. చలిపిండి కోసం మిక్సీ పడతా ఉన్నా బియ్యం పిండి. దీంట్లో కొంచెం బెల్లం వేసి పట్టుకోవాలి. జల్లిస్తున్నా, కొంచెం బరకగా ఉంటుంది కదా, అందుకు జల్లిస్తూ ఉన్నా. దీంట్లో కొంచెం బెల్లం వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇదంతా మిక్స్ అయ్యేదానికి అలా మిక్స్ చేసుకొని దాన్ని ముద్దలు చేసుకోవాలండి. ఇంకా నువ్వుల పిండి కూడా కొంచెం ఆరలేదు తడి, అందుకనేసి కొంచెం జోరైంది. నువ్వుల పిండిలో కూడా కొంచెం బెల్లం వేసి మిక్సీ పట్టుకోవాలి. ఏమీ వేయించకూడదు, ఓన్లీ పచ్చివే పెట్టాలి నాగులకి. ఇంకా దారాలు కూడా చేశానండి. దారాలు చేతికి కట్టుకుంటారు కదా నాగుల చవితికి, నాగుల మీద వేసి ఆ దారాలు చేశాను. ఇంకా అన్నీ ప్యాకింగ్ చేసుకుంటా ఉన్నా, పసుపు, కుంకుమ, ఇంకా దూదితో కూడా చేశాను నాగులకి వేద్దామని. అది కూడా మీకు క్లిప్ మిస్ అయింది. ఇంకా అన్నీ ప్యాకింగ్ చేసుకుంటా ఉన్నానండి. టెంకాయ, మేమైతే టెంకాయ అంటాము, కొబ్బరికాయ అంటారు కొంతమంది. ఇంకా అగరబత్తీలు, అగ్గిపెట్టె, కర్పూరం ఇవంతా పెట్టానండి. ఇంకా టెంపుల్కి వచ్చేసి పూజ చేసుకున్నాము. పూజ అయితే అయిపోయింది, కానీ కొంచెం క్లిప్ మిస్ అయింది. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేక బాబు ఏడుస్తూ ఉంటే మా ఆయన వీడియో తీయలేదండి. కొంచెమే చేసా వీడియో, కొంచెమే తీసాడు వీడియో. అందరూ ఆ రోజు ఉపవాసం ఉండి మరుసటి రోజు మళ్ళీ టెంపుల్కి వెళ్ళి నాగులకి పాలు పోసి ఇంకా ఉపవాసం వదిలేస్తారండి. నేనైతే ఉపవాసం ఉండలేదు, చిన్న బాబు ఉన్నాడనేసి. ఇంకా అంతే అండి. పూజ అయితే బాగా చేసుకున్నా. ఇంకా పాలు కూడా ఈరోజే పోసేసానండి నేనైతే. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు మళ్ళీ చెప్తున్నా. మాకు దగ్గరలోనే మునీశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్లోనే నాగులు ఉంటాయన్నమాట. ఆ టెంపుల్కి వెళ్ళాను. మునీశ్వర స్వామి శివరూపమే కాబట్టి ఇంకా సోమవారం కదా కలిసి వచ్చిందనేసి టెంపుల్కి వెళ్ళాము. మీకు అంత టెంపుల్ చూపిద్దామని మళ్ళీ చూపిస్తూ ఉన్నా. బ్యాక్ సైడ్ ఉంటాయి టెంపుల్కి, బ్యాక్ సైడ్ నాగులు ఉంటాయండి.
మేమైతే శ్రావణ మాసంలో వచ్చే నాగుల చవితి చేసుకుంటాము. మరి మీరెప్పుడు నాగుల చవితి చేసుకుంటారో కమెంట్ చేసేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching అండి. Please like, share and subscribe my channel.